గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. 6వ రాశిలో కుజుడు, 5లో గురువు, 3లో రాహువు. దృఢమైన సంకల్పంతో పనులు మొదలుపెట్టండి. మీ దృఢ సంకల్పం మీకు ధర్మాన్ని ప్రసాదిస్తుంది. మీ ధర్మం మిమ్మల్ని సదా రక్షిస్తుంది. కార్యసాధనలో విజయాన్ని సొంతం చేసుకుంటారు. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. శాంతంగా వ్యవహరించండి. మీ ఓర్పు మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. ఎక్కడ అసహనానికి గురి కావద్దు. ఓర్పుతో వ్యవహరించాలి. సున్నితమైన విషయాల్లో లోతుగా ఆలోచించవద్దు. చెడు ఊహించవద్దు. వివాదాలకు అవకాశం కల్పించవద్దు. కొందరు స్వార్థ చింతనతో సమస్యలు సృష్టించాలని ప్రయత్నం చేస్తారు కాబట్టి సమయానుకూలంగా స్పందించండి. పరోపకార బుద్ధితో ఆలోచించడం ద్వారా మన బాధ్యతలని మనం ధర్మబద్ధంగా నిర్వర్తించుకోగలుగుతాము. వ్యాపారంలో నూతన ప్రయోగాలు ఏవీ చేయొద్దు. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వ్యాపారంలో నూతన ప్రయోగాలు చేస్తే అవి వికటిస్తాయి. కాబట్టి ఇప్పుడు ఎటువంటి చెడు నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరపాటు చర్యలు లేకుండా నిదానంగా ఆలోచించి వ్యాపార అభివృద్ధికై పాటుపడాలి. ఆర్థిక విషయాల్లో నష్టం రాకుండా పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. స్థిరాస్తిని వృద్ధి చేసే క్రమంలో మంచి చేయబోతే చెడు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి అధిక శాతం లోతుగా ఆలోచించండి ఈ విషయంలో. అలాగే మౌనంగా ఉండండి. పరిస్థితులను అంచనా వేస్తూ కష్టాలను అధిగమించడానికి శాంతంగా ఆలోచించాలి. మీ ఆత్మవిశ్వాసం మిమ్మల్ని గెలిపిస్తుంది. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారు సూర్య ధ్యానం చేయటం శుభప్రదం.
మకర రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యుణ్ణి ప్రత్యక్షంగా దర్శించండి.
మకర రాశి వారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
గోధుమలు దానం చేయండి.